పొట్టేల పెంపకంలో ఇప్పటి వరకు మీకు బాగా అంటే అతి కష్టంగా అనిపించినటువంటి ఇప్పుడు ఈ పొట్టేల పిల్లల ప్రాసెస్ మనం చూసుకున్నట్లయితే దాంట్లో ఎన్నో సవాళ్ళు ఉంటాయి. ఆ సవాళ్ళు మీరేం ఫేస్ చేశారు ఇప్పటి వరకు?
నేనంటూ ఫేస్ చేయలేదండి. నేను స్టార్టింగ్ నుంచి కొంచెం అవగాహనతోనే చేస్తూ వచ్చాను, సలహాలు తీసుకుంటూ కొన్ని స్టాండర్డ్స్ మెయింటైన్ చేస్తూ వచ్చాను. సో అందుకే నాకు పెద్దగా ప్రాబ్లం అయితే ఫేస్ అవ్వలేదు. కానీ
అంటే పొట్టేల పిల్లల పెంపకంలో సవాళ్ళు అయితే ఎదురవ్వా అంతగా?
ఎదురవుతాయి.
ఓకే, ఎటువంటి సవాళ్ళు ఎదురవుతాయి?
ఎటువంటి సవాళ్ళు అంటే సరైన టైంలో సరైన టీకా వేయకపోవడం వల్ల ఆ సీజన్లో వచ్చే వైరల్ డిసీజ్ వచ్చి, నేను ఫస్ట్ బ్యాచ్ తెచ్చినప్పుడు నాకు పెద్దగా ప్రాబ్లం రాలేదు. కానీ సెకండ్ బ్యాచ్ నేను పెట్టినప్పుడు 2017లో నా ఫామ్లో పీపీఆర్ అటాక్ అయింది.
ఓకే.
అంటే పీపీఆర్ సీజన్ అయిపోయింది, నెక్స్ట్ సీజన్ వర్షాకాలం వస్తుంది కదా, వర్షాకాలానికి సంబంధించిన టీకా వేసుకుందామని ఆ టీకా వేసుకున్న తర్వాత ఈ ఎండాకాలంలో వచ్చే పీపీఆర్ వ్యాధి అటాక్ అయిందనమాట.
ఓకే.
అప్పుడు చాలా కష్టపడి ఒక 9 అనిమల్స్ని చంపుకొని, 100 జీవాల్లో 9 మాత్రమే చంపుకొని 91 అనిమల్స్ రక్షించుకోగలిగా నేను.
ఓకే.
ఎందుకు నాకు కొంచెం డాక్టర్ సపోర్టు, అప్పుడు నాకు నాలెడ్జ్ లేదు, కొత్త నేను కూడా. అప్పటికి పెట్టి సెకండ్ బ్యాచ్ అంటే సెకండ్ ఇయర్ అనుకోండి అంతే. ఒక బ్యాచ్ తీసాను, ఇంకో బ్యాచ్ తెచ్చాను.
ఓకే. పొట్టేల పిల్లలకి ప్రధానంగా ఎటువంటి వ్యాధులు వస్తూ ఉంటాయి?
చూడండి, వీటికి హార్డ్లీ ఒక 6 టీకాలు ఉన్నాయండి. ఇవి వైరల్ పీపీఆర్ ఒకటి, పాక్స్ అమ్మతల్లి అంటారు, పారుడు, అమ్మతల్లి, గాలికుంటు, చిటుకు రోగము, బ్లూ టంగ్, ఈ 5. ఇంకోటి నిమోనియా, హెచ్ఎస్ అంటే హెచ్ఎస్ అని కాదు, హెచ్ఎస్ అంటే హెమరేజిక్ సెప్టిసీమియా, కానీ దొమ్మ రోగం అనేసి అంటారు ఎక్కువగా. అది ఈ 6 టీకాలు అనేటివి చాలా ఇంపార్టెంట్.
ఓకే.
ఇవి సమయం సందర్భాన్ని బట్టి మనం పొట్టేలు పిల్లలు తెస్తున్నాము. ఇప్పుడు ఏం నడుస్తుంది, ఇప్పుడు ఏదన్నా వచ్చే వ్యాధి ఉందే దానికి సంబంధించిన టీకా వేసుకుని మనం ముందుకు సాగాలన్నమాట. ఇంకా ముందు ముందు మన దగ్గర 3 నెలలు 4 నెలలు ఉంటాయి.
ఓకే.
ఈ 3-4 నెలల్లో ఏదన్నా ఇంకొక టీకా వేయాల్సిన అవసరం వస్తుంది, ఏదైనా వేరే వ్యాధి వస్తుందా, దానికి సంబంధించిన టీకా ఏందనేది వేసుకోవాలి.
ఓకే.
అలా వేసుకుని చేసుకుంటే
ఇప్పుడు పొట్టేలు పిల్లలకి ఫీడింగ్ విషయంలో ఎటువంటి జాగ్రత్తలు తీసుకుంటూ ఉంటారు? పొట్టేలు పిల్లలకి రోజుకి ఎన్నిసార్లు ఫీడ్ చేస్తూ ఉంటారు?
చూడండి అలవాటుని బట్టి ఉంటుంది. ఇప్పుడు నా దగ్గర ఇంకో సెటప్ ఉంది, దాంట్లో 2 పూటలే పెడతాం మేము, 12 గంటలకు ఒకసారి ఫీడింగ్ చేస్తాం.
ఓకే.
అక్కడ కూడా మంచి వెయిట్ గెయిన్ అయినాయి, 50 కిలోలు పిల్లలు, 50 కిలోల అనిమల్స్ ఉన్నాయి అక్కడ కూడా, 50-60 దగ్గర ఉన్నాయి. ఇక్కడ ఫామ్లో ఏమవుతుంది అంటే 3 నుంచి 4 సార్లు ఫీడ్ చేస్తాం అనమాట. పచ్చిగడ్డిలో వెరైటీ ఏమంటారంటే గడ్డి జాతి, తర్వాత పప్పు జాతి గడ్డి, అది ఒకసారి, ఎండు మేత ఒకసారి, దానా ఒకసారి, ఇట్లా 4 పూటలుగా డివైడ్ చేస్తాం అనమాట.
ఓకే. ఓకే.
సో ఇవి వేసుకోవాలి.
పచ్చిగడ్డి ఎక్కడి నుంచి తెచ్చారు?
పచ్చిగడ్డి మేము పండించుకోవాల్సిందే అండి. పండించుకుంటేనే మనకు తక్కువ ఖర్చులు అవుతుంది. ప్రతి ఒక్కటి కొని పెట్టాలంటే మనం ఫార్మింగ్ చేయలేం.
ఓకే.
షీప్ ఫార్మింగ్లో ఏదైనా సరే ప్రతి ఒక్కటి మనం కొని పెట్టాలి అంటే ఆ ఖర్చు ఎక్కువ అయిపోతుంది అనమాట.
సో అందుకే మనం పండించుకోవాలి. పండించుకుంటే మనకు తక్కువ ఖర్చు వస్తుంది.
ఓకే. అంటే
కొనాల్సినవి కొనాల్సిందే వస్తుంది. ఎట్లా ఇప్పుడు ఎండు మేత ఉంది, మనం పండించుకున్న కలెక్ట్ చేసుకోలేము. ఆల్రెడీ వందల ఎకరాల్లో చేస్తుంటారు కాబట్టి అక్కడి నుంచి కలెక్ట్ చేసుకోవాలి.
ఓకే.
అలాంటి వాటికి కొంతమంది సప్లయర్స్ ఉంటారు, వాళ్ళని కాంటాక్ట్ చేసి మనకు కావాల్సినంత స్టోరేజ్ చేసుకోవాలి. ఆ తర్వాత దానా అనేది వారానికి ఒకసారో 10 రోజులకు ఒకసారో తయారు చేసుకుంటుంటాం మనం.
ఓకే. పొటేళ్ల పెంపకం అనేది అంత లాభసాటిగా ఉండదు, చాలా సవాళ్ళతో కూడినటువంటి బిజినెస్ ఇది అని చాలా మంది భయపడుతూ ఉంటారు. అలాగే ఇప్పుడు కొత్తగా ఎవరన్నా పొటేళ్ల పెంపకం చేపట్టాలి అనుకుంటే పాతగా అంటే మీలాంటి అనుభవం ఉన్నటువంటి వాళ్ళు ఎవరైతే ఉంటారో వద్దు అని చెప్పి వాదిస్తూ ఉంటారు. ఏంటి కారణం ఏంటి అసలు?
అంటే వాళ్ళ ఎదురైన ప్రాబ్లమ్స్ అనమాట వాళ్ళకు. అంటే ఇప్పుడు సడన్ గా కొన్నిసార్లు ఏమవుతుందంటే వాటర్ లేకనో గడ్డి అయిపోతుంది, వీటికి తినిపించడానికి ఏముండదు. సో అలాంటప్పుడు ప్రాబ్లమ్స్. టైమ్లీ నేను మార్కెట్లో నన్ను వందల వేల మంది కాంటాక్ట్ చేస్తుంటారు వాట్సాప్లో, ప్రాబ్లమ్స్ ఈ ప్రాబ్లం ఆ ప్రాబ్లం అని చెప్పేసి. వాళ్ళందరూ చేసేది ఏంటంటే కరెక్ట్ టైంలో వ్యాక్సిన్ వేసుకోకపోవడం, కరెక్ట్ టైంలో డీవార్మింగ్ చేసుకోకపోవడం, నట్టల నివారణ, ఈ రెండు మేజర్ ప్రాబ్లమ్స్ వల్ల ఎక్కువ మరణాలు అనేటివి జరుగుతున్నాయి.
ఎన్ని వ్యాక్సినేషన్స్ ఉంటాయి వీటికి?
6
ఓకే. ఏమేంటి?
ఇంతకుముందు చెప్పాను, మళ్ళీ చెప్తాను. ఒకటి PPR, ఇంకోటి పాక్స్, ఇంకోటి గాలికుంటు ఒకటి, చిటుకు రోగం ఒకటి, బ్లూటంగ్ ఒకటి, దొమ్మ రోగం ఒకటి. ఈ ఆరిటికి 6 టీకాలు ఉన్నాయి.
ఓకే.
6 టీకాలు మనం ఫాలో అవ్వాలి.
ఓకే. ఏ ఏ సమయాల్లో ఏ ఏ సందర్భాల్లో ఆ టీకాలని ఇప్పుడు గొర్రె పిల్లలకు కానీ పొట్టేల పిల్లలకు కానీ ఇవ్వాలి?
ఇప్పుడు ఇవి మేజర్గా ఇప్పుడు వర్షాకాలం స్టార్ట్ అయ్యే ముందు చిటుకు రోగానికి, గాలికుంటుకి, దొమ్మ రోగానికి, బ్లూటంగ్కి 4 టీకాలు వేసుకోవాల్సి ఉంటుంది అనమాట. దీన్ని కూడా ఒక ప్లాన్ ప్రకారంగా వెళ్ళాలి. అంటే వేసుకోవాలంటే వరుస పెట్టి వేసేయకూడదు, స్ట్రెస్లోకి వెళ్ళిపోతే అనిమల్స్ మళ్ళీ ఆ స్ట్రెస్ వల్ల కూడా ఇబ్బందులు పడతాం. వ్యాక్సిన్ వేసే ముందు ఎప్పుడైనా సరే నట్టల నివారణ చేసుకొని ఉండాలి. నట్టల నివారణ, నట్టలు లేకపోతే అనిమల్ తిన్న ఫుడ్ తిని హెల్దీగా ఉంటుంది. అప్పుడు మనం వ్యాక్సిన్ సారీ డివార్మింగ్ చేసిన కొన్ని రోజుల తర్వాత, ఒక వారం రోజుల తర్వాత అట్లా టీకా వేసుకుంటే అనిమల్స్ కూడా బాగుంటాయి.
ఓకే.
అలా చేసుకోవాలి.
పొట్టేల పిల్లలకి వ్యాధి సోకింది అని మీరు ఎలా నిర్ధారణ చేసుకుంటారు?
చూడండి, ఇప్పుడు హెల్దీగా ఉన్న పొట్టేలైనా గొర్రె అయినా మేకైనా ఏం చేస్తుంది, మనం మేత పెడితే మేత తింటది. సో అదే మనము వ్యాధితో ఉన్న జీవం అంటే మనకే జ్వరం వచ్చింది అనుకోండి, మనం తింటామా? మెత్తగా పడుకుంటాం, బెడ్షీట్ కప్పుకొని పడుకోని ఉంటాం.
అవును.
మన అమ్మనో నాన్ననో ఎవరో ఒకరు వచ్చి తినరా కొంచెమన్నా మాత్ర వేసుకోరా అంటే, సో అవి చెప్పలేవు కాబట్టి అవి మెత్తగా ఉంది, మేత మేయడం లేదు, పక్కకి వెళ్ళి నిలబడుతుంది అంటే మనం ఐడెంటిఫై చేయాలన్నమాట. అరే ఏమైందిరా ఇది, బాగున్న పిల్ల ఎందుకు ఈరోజు ఇట్లా చేస్తుంది, జ్వరం ఏమైనా వచ్చిందా, థర్మామీటర్తో జ్వరం చెక్ చేసుకోవాలి.
ఓకే.
అరే జ్వరం వచ్చింది దీనికి జ్వరం ఇంజక్షన్ వేసుకోవాలి, యాంటీబయాటిక్ ఒకటి వేసుకోవాలి. సో అలా మనం వాటిని జాగ్రత్తగా చూసుకుంటే తొందరగా వీటి జ్వరానికి వచ్చేసి మనము మన థర్మామీటర్, మనుషుల థర్మామీటరే వెనకాల పెడతాం అనమాట.
జ్వరాన్ని ఎలా చెక్ చేస్తారు వీటికి?
వెనకాల పెడితే మనకు టెంపరేచర్ వస్తుంది. వీటి టెంపరేచర్ వచ్చేసి 100 నుంచి 103 వరకు నార్మల్ టెంపరేచర్ అనమాట.
మన మనుషులకైతే 98 నార్మల్, 98 దాటి 99 వచ్చినా మనం ఎత్తబడిపోతాం.
అవును.
అట్లా వీటికి 100 నుంచి 103 నార్మల్ ఉంటుంది. 103 దాటి 104 105 వచ్చిందంటే జ్వరం వచ్చి సైడ్కి వెళ్ళిపోతాయి.
ఓకే.
సో అట్లా అలా నిర్ధారించుకోవాలి.
ఓకే.
దానికి మనం పారాసిటమాల్ తింటాం, వాటికి కూడా పారాసిటమాలే కాబట్టి వెటర్నరీ ఉంటుంది.
ఓకే.
యాంటీబయాటిక్స్ వాటికి సపరేట్ ఉంటాయి, మనకు సపరేట్. మనం ఎట్లయితే ఇవి తింటామో మనకు అజిత్రోమైసిన్ అని గొంతుకి ఇలా డిఫరెంట్ డిఫరెంట్ ప్రాబ్లమ్స్కి డిఫరెంట్ డిఫరెంట్ యాంటీబయాటిక్స్ ఉంటాయి, వాటికి కూడా ఉంటాయి.
ఓకే. ఇప్పుడు పొట్టేల పెంపకం రంగంలో మార్కెటింగ్ ఎలా ఉంది?
అవి ఇంజక్షన్ రూపంలో. మార్కెటింగ్ చూడండి, చాలా మంది ఏం చేస్తున్నారంటే ఫామ్ పెట్టేస్తున్నారు, కానీ ఫామ్ ఉందని ఎవరికి తెలియట్లా. ఇప్పుడు కొత్తగా నువ్వు ఫామ్ పెట్టావు, అది ఎక్కడ ఊరు బయటే పెడతాం మనం. ప్రతి ఒక్కరికి నువ్వు ఫామ్ పెట్టావని తెలియాలంటే పబ్లిసిటీ చేసుకోవాలి మీరు.
ఓకే.
ఇక్కడ పొట్టెల ఫామ్ స్టార్ట్ చేశారనేసి మీ ఫామ్కి వెళ్ళే రూట్లో ఒక పోస్టర్ కానీ బ్యానర్ కానీ పెట్టడము, యూట్యూబ్ ఛానల్స్లో చెప్పించడము, పొట్టేల పిల్లలు ఉన్నాయి సేల్ కానీ పెట్టడము, లేదంటే మా ఫామ్ ఇక్కడ ఉందని ఏదో ఛానల్కి చెప్తే వాళ్ళు ఆ వీడియో చేయడము చేస్తారు. అండ్ మీ సర్కిల్ మెయిన్ అండి, మీ ఓన్ సర్కిల్ మెయిన్. అండ్ ఇంకోటి ఏంటంటే ఫామ్ పెట్టారని తెలిసిన తర్వాత చాలా మంది వస్తారు. వచ్చినప్పుడు హెల్దీ అనిమల్స్ ఉండాలి.
ఓకే.
డిసీజ్ అయిపోయి ఏదో బొక్క చిక్కిపోయి ఇట్లాంటివి ఉన్నాయనుకోండి, పబ్లిక్ టాక్ ఏమవుతుంది, ఏం బాగాలేరు, అంత ఎముకలు ఎండిపోయినాయి, పిల్లలు చచ్చిపోతున్నాయి, అది దాని టాక్ వచ్చింది అనుకోండి, కస్టమర్ ఎవరు రాడు. బాగా హెల్దీగా ఉన్నాయి.
ఈ మధ్య కాలంలో కోళ్ళకి బర్డ్ ఫ్లూ వస్తూ ఉంది. అలాగే కోళ్ళకి అంటే వాటిని బరువు పెరగడానికి స్టెరాయిడ్స్ వాడుతూ ఉన్నారు. అలాగే ఇప్పుడు పొట్టేళ్ళకి కానీ గొర్రెలకు కానీ అటువంటి స్టెరాయిడ్స్ ఏమైనా వాడుతూ ఉన్నారు?
వీటికి స్టెరాయిడ్స్ అనేవి అవసరం లేదండి. స్టెరాయిడ్స్ వాడడం ఎందుకంటే మేజర్గా గ్రోత్ రాకపోవడానికి మంచి పౌష్టిక విలువలు ఉన్న ఫుడ్, వీటికి నట్టల నివారణ, ఈ రెండు ఇంపార్టెంట్.
ఓకే.
అవి చేసుకుంటే న్యాచురల్గా వెయిట్ గెయిన్ అవుతాయి.
ఓకే.
అది కూడా మీరు చెప్పేది కూడా కోళ్లల్లో బ్రాయిలర్ కోళ్ళకు మాత్రమే, అది నాటుకోళ్ళకి అట్లా ఏం ఉండదు. నాటుకోళ్ళు నార్మల్గానే పెరుగుతాయి, మీరు ఎంతైనా పెట్టండి అవి పెరిగేదే పెరుగుతాయి. ఆ బ్రాయిలర్ కోళ్ళకు మాత్రమే అలా చేస్తారనేసి నేను కూడా వినడం.
ఓకే. అంటే బ్రాయిలర్ కోళ్ళకే స్టెరాయిడ్స్ ఎక్కిస్తూ ఉంటారు, ఎందుకంటే వెయిట్ గెయిన్ అవ్వడానికి.
వెయిట్ గెయిన్ అవ్వడం
అలా పొట్టేళ్ళకి కానీ గొర్రెలకు కానీ మేక పిల్లలకు కానీ అలా ఏమన్నా చేస్తారా?
చేయరు, చేయాల్సిన అవసరం కూడా లేదు.
ఓకే.
ఎందుకంటే న్యాచురల్గానే పెరుగుతాయి. అంటే ఇప్పుడు స్టెరాయిడ్ ఇవ్వడం వల్ల మీరు నట్టల నివారణ ఇవి చేసుకోకుండా మీరు ఏమి ఇచ్చినా కానీ గ్రోత్ రావు.
ఓకే. అంటే మామూలుగా
స్టెరాయిడ్ ఇవ్వడం వల్ల అది రావు.